పూర్వమట గంగా పుష్కరాలు వచ్చినాయట. గంగా పుష్కరాలు వచ్చినాయి కాశీకి. గంగా పుష్కరాలు వచ్చినాయి. కాశీయే పవిత్రము, అందులో గంగామాత పుష్కరాలు అంటే ఇంకా పవిత్రం కదా. సో ఇద్దరు స్నేహితులు బయలుదేరారట. కాశీలోకి వెళ్ళి గంగలో మునిగితే పాపాలు పోతాయి అని ఒక గురువు చెప్పారు. ఆ గురువు మాట పట్టుకుని వెళ్ళి కాశీ వెళ్ళి గంగలో మునుగుతున్నారన్నమాట. మునుగుతున్నప్పుడు ఒక పండితుడు, ఒక ఋషీశ్వరుడు అనమాట, పండితుడు కాదు ఋషీశ్వరుడు, ఓ చెట్టు కింద కూర్చుని వాళ్ళిద్దరిని గమనిస్తున్నాడు. వచ్చిన తర్వాత వచ్చిన మొదలెట్టుకుని ఆ చెట్టు పక్కన కూర్చొని మాట్లాడుకుంటారన్నమాట. ఒరే, మనం ఈ కాశీ వచ్చింది గంగలో మునగడానికి, గంగలో మునిగితే పాపాలు పోతాయని మన గురువుగారు చెప్పారు కాబట్టి ఇక నుంచి మనకి పాపాలన్నీ పోతాయి మునిగితే అనుకుంటున్నారు, సంబరపడిపోతున్నారు. ఆ మాట ఈ ఋషీశ్వరుడు విన్నాడు. ఒక మిత్రుడు ఇంకొక మిత్రుడికి తన యొక్క లగేజీని అంతా ఇచ్చి, ఒరే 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 ఈ లగేజీని జాగ్రత్తగా చూడు, నేను గంగలో మునిగి వస్తాను, మన ఇద్దరం కలిపి గంగలో మునగడానికి వచ్చాం, కానీ మన ఇద్దరం కంటే ఈ లగేజీని ఇక్కడ వదిలేసి గంగలో మునగడానికి వెళ్తే మన లగేజీని దొబ్బేస్తారు. కాబట్టి భగవంతుడు ఉన్నాడో లేదో మన లగేజీ మనమే కాపాడుకోవాలి, మన లగేజీని మనమే కాపాడుకోవాలి. కాబట్టి లేదు నువ్వు ఒక్కడ వెళ్ళు అని చెప్పేసి ఆ వ్యక్తి ఒక వ్యక్తి గంగలో మునగడానికి వెళ్ళాడు. ఇప్పుడు పక్కనున్న స్వామీజీ వారిద్దరి మాటలు వింటూ పక్కన కూర్చున్న వ్యక్తిని అడుగుతున్నాడు అనమాట, ఏమయ్యా మీరు ఏ ఊరు నుంచి వచ్చారు అంటే, మేము పలానా ఊరు నుంచి వచ్చామండి, రాజమండ్రి నుంచి వచ్చామండి. ఎందుకు వచ్చారయ్యా అంటే, అయ్యో ఎందుకు వచ్చారంటారటండి, అందరూ దేనికి వచ్చారండి, పాపాలు పోగొట్టుకోవడానికే కదా, గంగల మునిగితే పాపాలు పోతాయని కదా వచ్చారు, మేము కూడా అందుకే వచ్చాము అన్నారు. ఓహో మంచిది, నీ మిత్రుడు పాపాలు పోతున్నాడు నువ్వు చూసావా అన్నాడు. నేను చూడలేదు బాబాయ్ గారు, మా గురువుగారు ఎవరు చెప్పారు, అందుకోసం వచ్చామండి, మునిగితే తప్పనిసరిగా పోతాయి కదా అన్నారు. ఆహా అయితే నీ దృష్టి చూపిస్తా చూస్తావా అన్నాడు. అయ్యయ్యో ఎంత భాగ్యం అని చూపించండి, మీ యొక్క చలవ, మీ యొక్క ధర్మం, మీ యొక్క కరుణ కటాక్ష నా మీద ఉన్నప్పుడు చూపించండి అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తికి చూపిస్తాడు, దివ్య దృష్టి ఇచ్చాడు అనమాట. తన యొక్క స్నేహితుడు ఒక్కొక్క మెట్టు దిగుతున్నాడు, గంగలోకి ఒక్కొక్క మెట్టు దిగుతున్నప్పుడు పాపము తన ఒక కాలు మోపినప్పుడు ఆ కాలులోంచి పాపం పైకి ఎక్కేసింది, చెట్టు మీదకి ఎక్కేసింది. చూసాడు అతను, గురుగారు గురుగారు పాపం చెట్టు మీద ఎక్కేస్తున్నాడు. రెండో పాదము గంగలో పెట్టాడు, పాదంలోంచి ఇంకొక పాపము చెట్టు ఎక్కేసింది. చూశాడు, గురుగారు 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 చెట్టు ఎక్కేసింది అన్నాడు. ఈలోపు మోకాల దాకా మునిగాడు. ఒక్కొక్క స్టెప్పు కిందకి వెళ్తున్న కొలది ఒక్కొక్క పాపం పోతుంది. అలా మోకాళ్ళు, తొడలు, మొండెము, గుండెల దాకా, పీకి దాకా, తల దాకా మునిగిపోతుంది. మునుగుతున్నాడు అనమాట. మునుగుతున్నప్పుడల్లా ఒక్కొక్క పాపం పైకి ఎక్కేస్తున్నాయి. గురుగారు చూసారా, మా గురుగారు చెప్పింది కరెక్టే, పాపాలన్నీ పోతున్నాయి. ఆ తర్వాత అతను వస్తున్నారు, నాకు నా పాపాలు కూడా పోతాయి అన్నాడు అనుకుంటున్నాడు, చెప్తున్నాడు నా పాపాలు కూడా పోగొట్టుకుంటానని. సంతోషం ఆయన చూస్తున్నాయన అన్నాడు. అప్పుడు ఆ మిత్రుడు మూడు మునకలు వేసాడు, మొత్తం పాపాలన్నీ చెట్టెక్కేసాయి. ఇతను కళ్ళారా చూస్తున్నాడు. నెక్స్ట్ నా పోయి నాదే జీవితం, ఆ పాపాలు పోవడానికి నెక్స్ట్ నాదే అనుకుంటున్నాడు. ఇప్పుడు మూడు మునకలు మునిగేసిన తర్వాత ఆ దాంట్లోనే మూడు చుట్టు మూడు చుట్లు తిరిగాడు అన్నమాట. తన చుట్టూ తాను ప్రదక్షిణ చేశాడు. గంగామాత అంటే ఎంతో పవిత్రము, చక్కగా ఇలాగేసాడు. వేసిన తర్వాత పైకి వస్తున్నాడు, తల పైకి లేసింది. తక్కువని చెట్టు మించి ఒక పాప లోపలికి వెళ్ళిపోయింది తలలోకి. ఇతను అలాగ చూస్తున్నాడు. మొండుందలాగే మొండుందాకా లేసాడు. ఇందాక ఇక్కడ వరకు మూలిగినప్పుడు ఏదైతే పోయినాయో మొండుందాకా లేసాడు. మళ్ళీ కొన్ని పాపాలు వచ్చినాయి ఇక్కడికి. మళ్ళీ ఇక్కడ ఈ మొండుందాకా లేసాడు, మళ్ళా వచ్చేసినాయి. మళ్ళా మోకాల దాకా లేసాడు, పైకి లెగుతున్నాడు. పైకి లెగుతున్న కొలిది పాపాలు లోపలికి వెళ్ళిపోతున్నాయి. అదేటండి అదేటండి వెళ్ళిపోతున్నాయి అన్నాడు. అవునయ్యా, మీరన్న మాటే కదా, మీ గురుగారు చెప్పిన మాటే కదా, గంగలో మునిగితే పాపాలు పోతాయి. అందుకే కదండి వచ్చే మునుగుతున్నాం కదండి, మునిగాం కదండి. అవును పోయినాయి కదా, గంగలో మునుగున్నా చెప్పి పోయినాయి కదా, నువ్వు మళ్ళీ గంగలోంచి పైకి వస్తున్నావు కదా, వచ్చేస్తుంటాయి. మీ గురుగారు చెప్పింది అక్షర సత్యము. గంగలో మునిగితే పాపాలు పోతాయి. మునిగాడు, పోయినాయి కదా, పోయినాయి. మళ్ళీ పైకి వచ్చినాయి, పైకి వస్తున్నాడు, మళ్ళీ పాపాలు వచ్చేసినాయి. అంటే మీ యొక్క స్నేహితుడు పాపాలు పూర్తిగా పోవాలంటే గంగలో మునిగే ఉండాలి, పైకి రాకూడదు. నెక్స్ట్ పని నీదే. మీ మీ స్నేహితుడు ఏదో పైకి వచ్చేస్తున్నాడో తనకు వచ్చేసినాయి, నువ్వు చూసావు కాబట్టి నువ్వు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి మునిగి ఉండిపో, ఇంక నీకు పాపాలు పైకి రావు. నువ్వు పైకి రానని చెప్పు, అవి కూడా నిన్ను అడ్డుకోవు, లోపడే ఉండండి అని చెప్పాడు. మరి ఇదేంటండి అని అడిగితే, ఏమి లేదురా, గంగలో మునిగితే పాపాలు పోతాయని చెప్పింది మీ గురువుగారు చెప్పింది నిజమే. గంగ అంటే జ్ఞానగంగా, జ్ఞానగంగా. ఆ జ్ఞానమనే గంగలో నువ్వు మునిగితే పాపాలు నీ దగ్గరికి రావు. ఎందుకు? నువ్వు అజ్ఞానంతో ఉన్నావు కాబట్టి పాపాలు నిన్ను అంటిపెట్టుకున్నాయి. అజ్ఞానంతో ఉన్నావు, తప్పులు చేస్తున్నావు కాబట్టి పాపాలు నిన్ను అంటిపెట్టుకుంటున్నాయి. నువ్వు ఎప్పుడైతే జ్ఞానంతో ఉంటావో తప్పులు చేయవు, ఇంకా తప్పుడు వ్యవహారాల్లోకి వెళ్ళవు జ్ఞానంతో ఉంటే కనుక. కాబట్టి నిన్ను పాపాలు అంటుకోవు. మీ గురుగారు చెప్పింది అక్షర సత్యము. గంగలో మునిగితే పాపాలు పోతాయి.
అంతేగాని బాహ్యంగా కనబడే మనకి గోదావరిలో మునగటము, గంగలో మునగడము, కృష్ణలో మునిగితే పుణ్యం వచ్చేస్తుందనో పాపం పోతుందనో అనుకోవడము మంచిదే, కానీ పరిపూర్ణత జరగదు. జరిగేదల్లా మనలో స్వయం జరగాలి, జ్ఞాన గంగలో మునగాలి మనం. అప్పుడు మన యొక్క పాపాలు పూర్తిగా సమసిపోతాయి. భగవంతుడు కృష్ణుడు చెప్తున్నాడు, జ్ఞాన అగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు. అంటే జ్ఞానమ అగ్నిలో మాత్రమే నీ యొక్క కర్మలన్నీ దగ్ధమవుతాయి, కాలిపోతాయి. తప్పితే వేరే విధంగా ఏ విధంగానే కాలిపోదు. జ్ఞానం అంటే ఏమిటి? నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఈ మనసుని కాదు, నేను ఈ బుద్ధిని కాదు, నేను ఈ చిత్తాన్ని కాదు, నేను అహంకారాన్ని కాదు, నేను పరబ్రహ్మ స్వరూపం నుంచి వచ్చిన ఆత్మస్వరూపాన్ని. ఇది ఒక స్టెప్. తర్వాత ఆ ఇంకా ముందుకెళ్తే ఆ పరబ్రహ్మ స్వరూపమే తానే ఈ శరీరంలోకి వచ్చింది, తానే శరీరంగా ప్రతిరూపం దాల్చింది అన్నప్పుడు ఇంకా ఈ జీవుడు, ఈ స్వామినారాయణ అనేవాడు లేడిక, తను పూర్తిగా చనిపోయాడు. అది జ్ఞానంలో మునగడం. ఇది మనం చేయలేం గురూజీ. ఓకే, ఎంతవరకు చేయగలం అంతవరకే చెయ్యి, అంతవరకు నీ పాపాలు పోతాయి, తప్పేమీ కాదు. ఏ ప్రయత్నం వృధా కాదు, ఏ ప్రయత్నము వృధా కాదు. ఎంతవరకు జరగాలో అంతవరకు మంచే జరుగుతుంది. ఏది జరిగినా నా మంచికే. మీ ప్రయత్నం మీరు చేయండి. నేను చెప్పింది అంతవరకు అర్థమైంది శ్రీనివాస్ గారు?
అర్థమే అంటే గురూజీ మనం పాపాలు చేసేయడానికి చేసేసి ఇంకోటి ఏదో ఆల్టర్నేటివ్ పుణ్యం ఉందని మనం ఎత్తుక్కోవడం కంటే పాపం చేయకుండా ఉండడం మంచిదండి.
యా,
అంటే గంగలో మునిగితే పోతుంది, లేదంటే మనం కాశీ వెళ్తే తగ్గిపోతుందని డబ్బుని ఒక ఈ డబ్బు అక్రమంగా సంపాదించడం అంటే ఏంటి? అది మన న్యాయ మార్గంలో కాక అన్యాయంగా సంపాదించడం, ఒకళ్ళు బాధ పెట్టి మనం ముందుకెళ్ళాలనుకోవడం. అంటే మన చుట్టూ ఉండే వాళ్ళంతా కూడా మనకి భగవంతుడు వాళ్ళని మన దగ్గర పంపిస్తాడు, మనకి వాళ్ళు పూర్వ జన్మలో లేదా ఈ జన్మలో వాళ్ళకి మనకి మంచి చేయడానికో ఏదో పంపిస్తారు. వాళ్ళు మనం అలా బాధ పెడతా ఉంటే అంటే మనం ఎవరినైనా శిక్షించే హక్కు ఉన్నా కానీ వాళ్ళు మనల్ని ఏమనలేరు. మనం వాళ్ళని శిక్షిస్తా ఉన్నాం అనుకో అది ఎక్కడికి పోదు.
అవును,
మనం ఏదైనా పుణ్యం చేస్తే వేరే ఆల్టర్నేటివ్ పుణ్యం వస్తుందేమో కానీ చేసిన పాపానికి మాత్రం శిక్ష పోదు.
ఖచ్చితంగా. మనం డే మొత్తంలో పుణ్యం చాలా తక్కువ చేస్తాం, పాపం చాలా ఎక్కువ చేస్తుంటాం. ఎలా అంటే ఎలా అంటే ఎలా అంటే మనం చేసేది పుణ్యం తక్కువ చేస్తుంటాం, పాపం ఎక్కువ చేస్తుంటాం.
గురూజీ మీరు ఏమనుకుంటున్నారు? సరే మీరు మాట్లాడుతున్నారా?
ఎంత ఎలా అంటే మనం చూసే చూపులోని మనం ఊహించే భావనలోని నోటితోనే చెప్పక్కర్లేదు, మనం మనం చేసే భావనలోంచే మొదలైపోతుంది మొత్తం అంతా కూడా పాపం. ఒక వ్యక్తిని మర్డర్ చేస్తున్నాను, మర్డర్ చేశాను, బాహ్యంగా మర్డర్ చేసే కంటే కూడా లోపల ఆల్రెడీ మర్డర్ చేసాను. ఎందుకంటే ఆ వ్యక్తిని మర్డర్ చేయాలని ఆలోచన వచ్చింది కదా, అప్పుడే అతను మర్డర్ అయిపోయాడు, అప్పుడే నీ పాపం మూట కట్టేసింది. సో ఒక ఒక వ్యక్తిని చూసి అతని యొక్క రూప రూపరేఖల్ని రూపురేఖల్ని మనం భావన చేస్తే కూడా అది మొదలై తప్పు మొదలవుతుంది అక్కడ. అంటే మనము మంచి అనేది ఏదైతే ఉందో ఎదుటి వ్యక్తి సాయం చేయడము చేస్తున్నాము, అది ఒకటి రెండు పర్యాయాలుగా ఆ ఒక్కరోజు జరగచ్చేమో, బట్ ఆ డే మొత్తం చాలా రకాలుగా మనం ఒక వ్యక్తి కోసం మనం మాట్లాడుకుంటుంటాము, ఒక వ్యక్తి కోసం విమర్శించుకుంటుంటాము, ఒక వ్యక్తి కోసం జడ్జిమెంట్ చేస్తూ ఉంటాము. అది ఇంట్లో వాళ్ళను, వీధిలో వాళ్ళను, పొరుగురు వాళ్ళను కూడా. ఏ ఇద్దరు కలిసినా కానీ ఏ ఇద్దరు కలిసినా కానీ నీ గురించి నా గురించి మాట్లాడుకోము, మూడో వాడి కోసం మాట్లాడుకుంటాం. గమనించండి, ఏ ఇద్దరు కలిసినా కానీ నీ గురించి నా గురించి మాట్లాడుకోము, మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుంటాము. అలా డే మొత్తంలో చేసే తప్పులన్నీ అవే.
గురూజీ మీరు ఏదన్నా మామూలుగా పొద్దున్న లెగితే ఏదన్నా అంటే ఈ క్లాసుకి వచ్చిందని జరిగిన విషయం చెప్తున్నానండి. ఏదైనా కోపం, విపరీతమైన కోపం వచ్చింది అనుకోండి, మిమ్మల్ని తలుచుకుంటున్నామండి నిజంగా, నమ్మండి. అయితే మొన్న ఏం జరిగింది, ఈ రోజు కూడా మార్నింగ్ కూడా గురు శ్రీదేవి గారు కూడా ఏంటి అంత శాంతంగా ఉన్నావు, అంత గొడవ పట్టలేదు ఏంటి అని అన్నారండి. ఎవరంటే ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి IT return ఎంచుకొని నన్ను మోసం చేసి అబద్ధం ఆడాడండి. అబద్ధం ఆడి నేను ఇవ్వలేను అనకుండా నన్ను వాద వాదోపాదం చేస్తున్నాడండి. అప్పుడు నేను ఇంకా సైలెంట్గా ఉండిపోయి వదిలేసి తర్వాత ఆడి పక్కనే వచ్చి నిలబడ్డాడండి. నేను అనుకున్నాను, మీరు అన్నారు కదండి ఒక వ్యక్తి ఒక కార్యం నిమిత్తం వస్తాడు, ఆ కార్యం అయిపోయిన తర్వాత వాడు అయిపోయి ఇంక ఉండడు, వాడు వెళ్ళిపోతాడు అన్నారు కదండి. ఆడు అది భగవంతుడు శివుడు ఆజ్ఞ లేకుండా చేమన కొట్టదు అన్నట్టు భగవంతుడు కార్యనిమిత్తం ఒక నప్పచెప్పి వాడిని పైకి ఎలా తీసుకెళ్ళిపోతాడో అలాగే వాడు నా డబ్బులు ఎగ్గొట్టడానికి వచ్చాడు, ఈ ఎగ్గొట్టేసాడు, వాడి పని అయిపోయింది, ఇంకా ఆడితో నాకు పని ఏంటి అనుకున్నానండి. అప్పుడు మనశ్శాంతిగా ఉన్నానండి నిజంగా నంబరు. అది ప్రతిసారి అలా ఏదో ఒకటి అంటే మనం ఎవరిని ఎక్కువ ద్వేషం పెంచుకోవడం, కోపం పెంచుకోవడం, విపరీతమైన కోపం వచ్చి ఎవరిని తిట్టేసాను అనుకోండి, ఆ తర్వాత మీరు ఎవరో బస్సులో కూడా సారీ చెప్పాడు అన్నారు కదా, అలా సారీ చెప్పేటడికి నాకు మనశ్శాంతిగా ఉంటుందండి.
అవును,
ఎందుకంటే ఇంకా మళ్ళీ అక్కడితో ఆ మలినం పోతుంది అనమాట. అంటే నా వల్ల అది బాధపడ్డాడు, నా వల్ల మళ్ళీ ఇంకో క్వశ్చన్ మార్క్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం మనం ఎవరో వచ్చి మనకి హెల్ప్ చేస్తున్నారు మనం అనుకుంటున్నాం, ఆ హెల్ప్ కి మళ్ళీ మనం ఏదో చేయాలి, అంతేగాని మనం చేశారు కదని దాన్ని అలా చేతులు దులిపేసుకోవడం కరెక్ట్ కాదని ఆలోచించి ఎవరెవరైతే మనకి హెల్ప్ చేసి గుర్తు చేసుకుని ఒక్కొక్క చిన్న చిన్న హెల్ప్ చేయడం, ఎవరైనా విపరీతమైన కోపం వచ్చినా మనం మామూలుగా అది గౌరవం మీరు అన్నారు చూడండి, మనం ప్రేమించ మనం వాళ్ళని గౌరవించాం, వాళ్ళు మనం గౌరవించలేదు కానీ వదిలేస్తున్నాం, ఎందుకంటే గౌరవించలేదు అని చెప్పేసి వాళ్ళ మీద గొడవ ఆడాలి అయ్యి మానేసాను సార్.
అంతే. అవును, మంచిది. ఇది
అలాగే నాకు
ఇవి ఇవి మనలో మార్పు వస్తున్నా కాంచి మన యొక్క కర్మలన్నీ పోతూ ఉంటాయి.
చెప్పండి.
భగవంతుడు చెప్పింది అదే. మనం ఎన్నో గుళ్ళకెళ్ళి పూజలు చేసాము, జపాలు చేసాము, ధ్యానాలు చేసాము కాదు, మనలో మార్పు ముందు నాలోనే మార్పు మొదలైపోవాలి. నాలోనే మార్పు వచ్చినప్పుడు, ఎందుకంటే నాలోనే భగవంతుడు ఉన్నాడు, నాలోనే భగవంతుడు ఉన్నాడు. నాలోనే మార్పు మొదలైన కాంచి చుట్టుప్రక్కల అంతా కూడా మార్పు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఓన్లీ రాలేదు, రాకపోయినా నాకు పని లేదు, నేను బాగున్నానుగా, నేను శాంతిగా ఉన్నానుగా. నేను శాంతిగా ఉన్నాను అంటే భగవంతుడైన నేను శాంతిగా ఉన్నట్టు. నేను శాంతిగా లేను అంటే జీవుడినైనా నేను శాంతిగా లేనట్టు. ఇంక నేను శాంతిగా ఉంటే జీవుడు లేడు, ఇంకా ఉన్నది భగవంతుడు మాత్రమే. చూడండి, జీవుడికి ఎప్పుడు శాంతి లేదండి. జీవుడికి అంటే జీవుడు అంటే ఎవరు? స్వామినారాయణ. స్వామినారాయణకి ఎప్పుడు శాంతి ఉండదు. ఇప్పుడు స్వామినారాయణ శాంతిగా ఉన్నాడంటే స్వామినారాయణ శాంతిగా లేడు, వాడు శాంతిగా ఉన్నట్టు లెక్క. అంటే వాడిలో జీవుడు కలిసిపోయాడు, స్వామినారాయణ కలిసిపోయాడు, ఇంకా స్వామినారాయణ లేడు. భగవంతుడికి ఎప్పుడు కూడా అశాంతి లేదు. చూడండి, అశాంతి ఉన్నదల్లా జీవుడిగా ఉన్న స్వామినారాయణకి మాత్రమే తప్ప భగవంతుడు ఎప్పుడు శాంతిగానే ఉంటాడు. సో ఆ భగవంతుడితో నేను కనెక్ట్ అయిపోయినప్పుడు జీవుడు లేడు, ఇంకా ఉన్నది వాడే, వాడు శాంతిగా ఉంటాడు. ఇది మాత్రం బాగా జ్ఞాపకం పెట్టుకోండి. భగవంతుడు ఎక్కడో లేడు, నాలోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు. ఇలాగే ఎదురుగా ఉన్న నా భార్య, ఎదురుగా ఉన్న నా భర్త, ఎదురుగున్న నా బిడ్డ, భగవంతుడు నా ముందున్నాడు. వారు నన్ను తిట్టినా కానీ, వారు నన్ను తిరస్కరించినా కానీ, వారు నన్ను దూరం పెట్టినా కానీ భగవంతుడే కావాలని దూరం చేస్తున్నాడు నన్ను. ఇది ఆయన చిత్తము అని మీరు యాక్సెప్ట్ చేసిన రోజుని మీరు ఆయనతో కనెక్టివ్లోకి వెళ్తుంటారు. ఏం జరిగినా నా మంచికే. డన్, thank you భగవాన్. ఇది నేను చెప్పింది అక్షర సత్యంగా మీరు ప్రాక్టీస్ చేయండి, మీ జీవితాలు అమోఘంగా మారిపోతాయి.
మీరు అన్నారు కదా గురూజీ, వాడి మీద నేను కోపం పెంచుకుంటే నా హార్ట్ పాడైపోద్ది, నా ఆరోగ్యం పాడైపోద్ది, నాకు ఇవన్నీ చెప్పారు కదండి. వాళ్ళని ప్రేమించడం మొదలెడితే నా దేవుడు ఇంకా మనల్ని మనశ్శాంతిగా ఉన్నంతకాలం హార్ట్ కి హృదయానికి కావాల్సింది ప్రేమే తప్ప ద్వేషం కాదన్నారు కదండి.
అవును అవును,
అవన్నీ నేను కొంచెం కొంచెం పాటిస్తున్నాను.
చేయండి.
బాగుంటుంది. హరే కృష్ణ. అమ్మ ప్రశ్న లక్ష్మి అర్థమైందా మీకు?
అర్థమైంది గురూజీ.
గురు గురుజీ మీరు నిన్న క్వశ్చన్కి బాగా ఆన్సర్ చెప్పారండి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క దేవుడైన రూప మానవ రూపంలో వచ్చిన వాళ్ళు చావు అనేది వస్తే అంతం వస్తుందని చెప్పారు కదండి.
అవును
కొంతమంది ఏమనేవారంటే రాముడు దేవుడు అన్నారు కదా, రాముడు ఎందుకు చనిపోయాడు, కృష్ణుడు దేవుడు అన్నారు, కృష్ణుడు ఎందుకు కృష్ణుడు ఎందుకు చనిపోయాడు అని చెప్పి అన్నారండి. మీరు అన్నారు కదా, వాళ్ళు దేవుడే కానీ భూమి మీద అవతార పురుషులుగా పుట్టారు కాబట్టి మనకి వాళ్ళు రామాయణం ద్వారా ఒకటి నేర్పారు, మహాభారతం ద్వారా ఒకటి నేర్పారు. వాళ్ళు వాళ్ళు టైం అయిపోయింది, వాళ్ళు వాళ్ళు టైం అయిపోయింది వెళ్ళిపోవాలి కాబట్టి అంతం అయిపోయారు అని నేను చెప్పానండి.
అవును.
అంటే చావు రాకూడదు కదా, దేవుడు అయినప్పుడు ఎలా ఉండిపోవాలి కదా అన్నారండి.
అవును
ఆ యుగం మొత్తం అయిపోవాలనుకున్నారు, అయిపోయిన తర్వాత ఇంకా అలా వెళ్ళిపోయారు.
అవును
భగవంతుడు కాదు, వాళ్ళు రూపంగా పుట్టారు కాబట్టి చావు అనేది కన్ఫామ్, ఎవరికైనా ముత్యం అనేది అని చెప్పి చెప్పాను సార్.
అవును అవును, ఇదే నిజం. వారి వారు ఏ కార్యంతో చేయాలని భూమి మీదకి వచ్చారో ఆ కార్యం పూర్తి చేసి వెళ్ళిపోయారు. అలాగే మనం ఏ కార్యంతో భూమి మీదకి వచ్చామో మనం తెలుసుకోవాలి.
అంతే.
ఇప్పుడు విషయం ఏంటంటే, రాముడి కోసం తెలుసుకుంటే రాముడి కోసం తెలుసుకుంటాము, కృష్ణుడి కోసం తెలుసుకుంటే కృష్ణుడి కోసం తెలుసుకుంటాము, అల్లా కోసం తెలుసుకుంటే అల్లా కోసం తెలుసుకుంటాము, జీసస్ కోసం తెలుసుకుంటే జీసస్ కోసం తెలుసుకుంటాము, మన కోసం తెలుసుకుంటే మన కోసం తెలుసుకుంటాము. మన కోసం తెలుసుకున్న తర్వాత మనం భూమి మీద ఎందుకు పుట్టామో తెలుసుకున్న తర్వాత ఆ కార్యం పూర్తి చేసి వెళ్ళాలి. సో మనం ఎందుకు పుట్టామో తెలుసుకోవాలి ముందర. మన లక్ష్యం ఏంటి ఇప్పుడు? భార్యతో ఉండడము, భర్తతో ఉండడము, పిల్లలతో ఉండడము, వృత్తి వ్యాపార ఉద్యోగులతో ఉండడము, లేకపోతే అనారోగ్యంతో ఉండడము, దరిద్రంతో ఉండడం, బాధలతో ఉండడం, కష్టాలతో ఉండడమా? కాదు. అసలు నిజంగా నేను ఎందుకు పుట్టానో నేను తెలుసుకోవాలి మెడిటేషన్ ద్వారా. అండ్ మెడిటేషన్ అంటే ఇలా ముక్కు మూసుకుని కూర్చుని పోవడం కాదు. మెడిటేషన్ అంటే నాలో నేను లోపలికి వెళ్ళడం మెడిటేషన్. అది కళ్ళు మూసిన వెళ్ళండి, లేదా కళ్ళు తెరిచిన వెళ్ళండి, ఎలాగైనా వెళ్ళండి. నాలో లోపల లో నాలో నేను లోపలికి వెళ్ళి అసలు నేను ఎందుకు పుట్టాను, ఏం చేయడానికి పుట్టాను, అసలు నా జీవిత లక్ష్యం ఏంటి, నా జీవిత సార్థక్యం ఏమిటి అని నాలో నేను ప్రశ్నించుకున్నప్పుడు పలానా కోసం నువ్వు పుట్టేవు అని జడ్జిమెంట్ లోపల నుంచి వస్తుంది కరెక్ట్గా. తెలుసుకున్న తర్వాత ఆ ఆ కార్యక్రమం కోసం మనం జీవించాలి. అది మన యొక్క జన్మ సాఫల్యము, జన్మ సార్థకత్వము. అంతేగాని గొర్రెల్లా పుట్టేసి, పశువుల్లా పుట్టేసి అవి ఎలాగ పెరిగేసాయో, ఎలా చనిపోయో చనిపోయినట్టు కాదు. అవి హాయిగా భోజనం చేస్తున్నాయి, అవి తమ యొక్క పార్ట్నర్తో మైథునం చేస్తున్నాయి, అవి నిద్రొస్తే నిద్రపోతున్నాయి. మనం యాజ్ టు యాజ్ చేస్తున్నాం. మనము కూడా మనము భోజనం తింటున్నాము, మనం మైథునం చేస్తున్నాం, మనం నిద్రపోతున్నాము. యాజ్ టు యాజ్ జరుగుతుంది. కానీ వాటికి మనకి తేడా ఏమిటి? వాటికి జీవిత పరమార్థం తెలీదు, వాటికి జీవిత పరమార్థం తెలీదు, వాటికి జీవిత లక్ష్యం తెలీదు.
జ్ఞానం అండి, మనకి జ్ఞానం.
ఇప్పుడు మన జీవిత లక్ష్యం ఏంటి, మన జీవిత పరమార్థం ఏంటి తెలుసుకోవాలి మనం.
ఉమ్.
దానికోసం అహర్నిశలు ప్రయత్నం చేయమంటుంది శాస్త్రం. అసలు ఏ గోల్తో పుట్టావు నువ్వు, నీ గోల్ రీచ్ అయ్యావా, రీచ్ అవ్వలేదా, రీచ్ అవ్వకపోతే రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేయి. అసలు ముందు నువ్వు గోల్ తెలుసుకో. నువ్వు
పైకి వెళ్ళేసి వస్తా.
అందరిలాగే పశుపక్షాదులు ఆహారం కోసం మైథునం అమ్మా
తింటావా ఏమన్నా? ఇడ్లీ గిట్లా ఏనా?
అమ్మా మ్యూట్లోకి వెళ్ళండి మంజుల గారు. Thank you తల్లి.
Sorry sorry.
ఏదో పశుపక్షాదులు పుట్టినట్టు మనం పుట్టినట్టు వెళ్ళిపోవడం కాదు. అవి ఆహారం కోసం, మైథునం కోసం, నిద్ర కోసం పుట్టినాయేమో. మనం కూడా అట్లానే ఉన్నాము. మనం ఆహారం సంపాదించడం కోసం, బట్ట కట్టుకోవడం కోసం, ఇంట్లో ఉండడం కోసం, ఏదో లగ్జరీ జీవితం అనుభవించడం కోసం ఉన్నామా? అవి వాటి స్థాయిలో అవి ఉన్నా మన స్థాయిలో మనం ఉన్నాం. ఇవి కాదు. నిజంగా నేను దేనికోసం పుట్టింది తెలుసుకోవాలి నేను. అది మెడిటేషన్ ద్వారా లోపలికి వెళ్తే నాకు తెలుస్తుంది ఫలానా కోసమని. అప్పుడు మన యొక్క జీవిత పరమార్థం మనకు తెలుస్తుంది. నాకు తెలిసింది నే నాకు తెలిసింది నేను నా భార్యతో నా పిల్లలతో ఉండడానికి కాదు.
మనకు ఒక
నాకు తెలియనంత వరకు ఆలుతూనే ఉన్నాను, ఇప్పుడు కూడా ఆలుతూనే ఉన్నాను. కానీ నేను నా కోసం ఉన్నాను. ఇప్పుడు ఇంకో భగవంతుడు నాకు ఈ కార్యక్రమం అప్పచెప్పాడు. నాకు తె నాకు వచ్చింది పది మందికి పంచమని చెప్పాడు. పంచమని చెప్తూ తన యొక్క దివ్యత్వాన్ని తెలియజేయమని చెప్తున్నాడు. నా పని నా ధర్మం నేను చేస్తున్నాను, ఆయనతో కూడి ఉంటున్నాను, ఆయనతోనే వెళ్ళిపోతాను. నా జీవితం లక్ష్యం తెలుసుకున్నాను నేను. తెలుసుకున్న తర్వాత ఇంకా నా సంపాదన అనే దాన్ని నేను రిజెక్ట్ చేశాను. ఇప్పుడు ధనం వస్తుంది, దక్షిణ రూపంలో వస్తుంది, బట్ దీనికోసం నేను జీవించట్లేదు. ఊరికే నేర్పకూడదు కాబట్టి అది గురువులు చెప్పిన విధానంలో నేను ఫాలో అవుతాను తప్ప వీటితో కూడా నాకు పని లేదు.
మేమిచ్చింది మీకు నథింగ్ గురూజీ, మీరు చెప్పేది.
అలాగా భగవంతునితో కూడి ఉండడం నా యొక్క జీవిత లక్ష్యం తెలుసుకున్నాను. భగవంతుల్లో ఐక్యమైపోవడం నా జీవిత లక్ష్యం అని తెలుసుకున్నాను. దీనికోసం నేను పుట్టాను తెలుసుకున్నాను. తెలుసుకున్న కాడి నుంచి ఇంకా step by step by step by step ఒక రోజుకి ఒక రోజు ఒక రోజు మారుకుంటూ వచ్చేసింది నా జీవితం. అలాగా మనం అసలు ఎందుకు పుట్టాం మనకు తెలియాలి, తెలుస్తుంది కూడా మనలో మనం వెళ్ళినప్పుడు.
అయినా గురూజీ.
తర్వాత మీరు ప్రతిరోజు యోగ చక్రాలని హీల్ చేసుకుని బ్లెస్ చేసుకుంటున్నాను చెప్పు మీలో మీకు తెలియకుండా మార్పులు జరుగుతూ ఉంటాయి. మీ ఎనర్జీ లెవెల్స్ మారిపోతూ ఉంటాయి. మీ చుట్టూ ఉన్న పరిసర వాతావరణం అంతా మారిపోతుంది. ఇది తథ్యం. ఓకేనా?
ఓకే.